Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
నిరుద్యోగులు, పెన్షన్దారులకు అండగా తెలుగుదేశం ప్రభుత్వం. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నిరుద్యోగులు, పెన్షన్దారులతో కలిసి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే అమిలినేని. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజా వేదికలో డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు, నైపుణ్యాభివృద్ధి సంస్థలో శిక్షణ పొందిన అభ్యర్థులు, వికలాంగులు, పింఛన్దారులతో కలిసి కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడుతూ, మన రాష్ట్రం కలలు కన్న రోజులు వచ్చాయని, ఇక నుంచి నిరుద్యోగులు కానీ ఉన్నత చదువులు చదివి సరైన ఉద్యోగాలు రాకుండా ఉన్నవారు, అంగవైకల్యంతో బాధపడేవారు, వృద్ధులు ఏమాత్రం బాధపడకుండా వారికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే వారి కోసమే మొదటి 5 సంతకాలు చేయడం చాలా గొప్ప విషయమని, ఎన్నికల ముందు చెప్పిన ప్రకారం డిఎస్సిపై మొదటి సంతకం చేయడం హర్షణీయం. దాదాపు రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేసేందుకు చేసిన సంతకం ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న యువత కళ్లలో ఆనందం కనిపిస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేక నిరుత్సాహంతో ఉన్న యువత ఎన్నికల సమయంలో ముందుకు రావడం చాలా సంతోషం. 53 రోజులు జైలులో పెట్టి హింసించిన బెదరకుండా రాష్ట్రం కోసం పనిచేసి చంద్రబాబు నాయుడు గారు ఇంతటి గొప్ప విజయాన్ని అందుకున్నారని, మంత్రులుగా ఎన్నికైన అందరికీ మన ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులకు కళ్యాణదుర్గం ప్రజల తరపున అభినందనలు. డిఎస్సి అభ్యర్థులు స్వచ్ఛందంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.